మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ఇవాళ వివేక హత్య కేసుకు సంబంధించి సునీత గారు ఒక ఢిల్లీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ కొన్ని సంచలన విషయాలు అయితే బయట పెట్టారు. మరి ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి సునీతకి కౌంటర్గా ఇటు సజ్జల గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆమె కౌంటర్లు దాఖలు చేయడం చూస్తున్నాం. దీంతో అర్థమైపోతుంది సునీత గారు ఎవరి ప్రతినిధో అని అంటున్నారు. మరి ఎవరి ప్రతినిధి, అసలు సునీత గారు ఏం కామెంట్ చేశారు? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సునీత గారు ప్రెస్ మీట్ పెట్టి వివేక హత్య కేసుకు సంబంధించి కొన్ని విషయాలు చెప్పడం చూస్తున్నాం. దీనికి కౌంటర్గా ఇటు సజ్జల గారు కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆమె ఎవరి ప్రతినిధో మనందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి ఆయన చెప్పడం చూస్తున్నాం. ఓవరాల్గా ఆమె ఏం చెప్పింది, ఈయన ఏం మాట్లాడుతున్నారు, మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
అంటే ఆవిడ ఎట్టకేలకు ఏం చెప్పిందంటే వైసీపీకి ఓటు వేయొద్దు అన్నట్టుగానే చెప్పారు. సో దానికి అంటే ఆవిడ ఎదుర్కొంటున్న చాలాసార్లు మీడియా ముఖంగా కూడా ఛానల్స్ ఆవిడని లైవ్లో తీసుకున్నప్పుడు కూడా చాలా బాధపడిన సందర్భాలు కూడా చూసాం. అంటే ఇట్లా తండ్రికి ఇలా జరగడం ఎంత దారుణం, అంటే కేవలం పదవి కోసమా ఆస్తి కోసమా ఏంటి ఇలా చేశారు, ఎన్ని అనుకున్న రక్త సంబంధం కదా అని ఆవిడ ఎమోషనల్ ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి లైవ్లో. ఎన్నన్నా కూడా నాకు జగనన్ననే వస్తుంది నాకు, అంతేగాని అది రిలేషన్ పోదు కదా అన్నట్టు కూడా ఆవిడ వ్యాఖ్యానించారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, నేను చూశాను. అయితే ఇప్పుడు దానికి ఆవిడ క్లియర్ కట్గా ఏం చెప్పారు, వైసీపీకి మాత్రం ఓటు వేయొద్దు అన్నట్టుగా. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే వైసీపీకి ఓటు వేయొద్దు అన్నారు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు గారే ఈవెన్ నడిపిస్తున్నారు. ఈవెన్ షర్మిలా గారు కూడా పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత కూడా షర్మిలా గారు కూడా చంద్రబాబు గారే స్క్రిప్ట్ ఇస్తున్నారంట. చంద్రబాబు గారు చెప్తేనే షర్మిలా గారు వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు, తెలంగాణ వచ్చారు, తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ పెట్టారు, తర్వాత కాంగ్రెస్లో చేరారట. ఇది అంతా మొత్తం చంద్రబాబు గారు ఏం చెప్తే ఆవిడ అదే చేస్తుంది. గతంలో చంద్రబాబు గారు కూడా జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిలా గారు తిరగమని చెప్పింది కూడా చంద్రబాబు గారేనేమో బహుశా, అదే అనిపిస్తుంది కదా నాకు. సో విజయమ్మ గారు కూడా నేను ఇకపై బాబుతో ఉండట్లేదు, బిడ్డతో ఉండాలనుకుంటున్నాను, అందుకే తెలంగాణ వచ్చేస్తున్నాను అన్నట్టుగా చెప్పారు. గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా అది కూడా చంద్రబాబు గారే చెప్పారేమో బహుశా, మరి వాళ్ళ మాటలు బట్టి అదే అర్థమవుతుంది. అది ఇప్పుడు వాళ్ళు ఏమిటి ఇంకా ఏదో ఒకటి మాట్లాడాలి, కౌంటర్ వేయాలిగా. ఏమన్నారు, చంద్రబాబు మనిషి అనే క్లియర్ అయిపోయింది. ఎందుకు క్లియర్ అయిపోయిందట? చంద్రబాబు గారి ప్రభుత్వ హయాంలోనే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది కదా, అది సానుభూతిగా వర్కౌట్ అవుద్ది అనుకున్నారో ఇంకేటనుకున్నారో అయింది. ఇంకా చంద్రబాబు గారి ప్రభుత్వం అక్కడికి ఒక 2-3 నెలల్లో గవర్నమెంట్ అయిపోయింది, వైసీపీ వచ్చింది. మరి వైసీపీ వచ్చి 5 ఏళ్ళు అయింది కదా. చంద్రబాబు గారు నిజంగా ఆయన హ్యాండ్ ఉండే ఉంటే వివేకానంద గారి హత్య కేసులో, లేదంటే ఆయన పోనీ ఆయన మనుషులో ఆయన పేరు చెప్పుకుని ఎవరు చేశారో అని అనుకుంటే, మీరు ఇలా 5 ఏళ్ళుగా వీళ్ళు ఏం చేశారు?
వీళ్ళు 5 ఏళ్ళుగా వీళ్ళు కేసు పుటప్ చేసి సీరియస్గా నడిపించవచ్చు కదా. అప్పుడే అసలు చంద్రబాబు గారిని మొన్న సెప్టెంబర్లో ఎందుకు అరెస్ట్ చేశారు? అప్పుడే 2019లోనే అరెస్ట్ చేసేయాల్సింది కదా, దీన్ని సాకుగా చూపించి. అంటే ఏం విట్నెస్లు దొరకలేదా? కాకపోతే ఇంకా మాట్లాడడానికి ఇంకేమీ లేదు. ఆవిడ క్లియర్గా ఇన్ని రోజులు ఏం చెప్పింది, ఎవరి గురించి ఏం చెప్పలేదు, కానీ ఇట్లా జరిగింది, కనీసం పట్టించుకోవట్లేదు, నాకు ఏవో అనుమానాలు ఉన్నాయి అన్నట్టుగానే మాట్లాడుతుంది ఆవిడ. ఈరోజు బరస్ట్ అయ్యి ఇంకా ఓటు వేయొద్దు అనే స్థాయిల వరకు వచ్చేసింది ఆ కుటుంబ సభ్యురాలు. ఇప్పుడు జనరల్గా వివేకానంద రెడ్డి గారిది కాలు జారి పడిపోయారని, హార్ట్ అటాక్ వచ్చిందని, అదే బాత్రూంలో కాలు జారి పడి రకరకాలుగా వార్తలు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తున్నప్పుడు చచ్చిపోయారని ఏవో ఉన్నాయి, సిబిఐ ఎంక్వైరీ వేయాలని ఇన్ని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో మరి ఆయన నిజంగా హత్య, లేదంటే ఆత్మహత్య, లేదంటే ఎవరైనా చంపేశారా? ఒకవేళ హత్య అయితే వైఎస్ఆర్ గారి కుటుంబం నుంచి చెందిన వ్యక్తే కదా, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి స్వయాన తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రికి స్వయాన పెనతండ్రి, అంటే సొంత బాబాయ్. వాళ్ళ కుటుంబంలోకి వాళ్ళ పేషీలోకి అంత ధైర్యంగా వెళ్ళి చంపేంత ధైర్యం ఎవరికి ఉంది? ఎవరికైనా ఉందా చెప్పండి అమ్మా. ఎవరికైనా సుపారీ ఇచ్చి చేయించినా కూడా అంత ధైర్యంగా ఎవరైనా వెళ్ళగలడా? ఆయన డ్రైవర్ దస్తగిరి కూడా దాన్ని అప్రూవర్గా మారి కూడా చెప్తున్నాడు కదా ఆయన, నాకు ప్రాణభయం ఉంది, ఆయనది ఖచ్చితంగా ఇది హత్యలాగే ఉన్నట్టుంది అన్నట్టు కూడా చెప్తున్నాడు కదా ఆయన. మరి దాని మీద ఎవరు చర్యలు తీసుకోరు ఎందుకు? ఆయన వాంగ్మూలాన్ని ప్రామాణికంగా తీసుకొని ఎవరినెవరు అరెస్ట్ చేసి చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? అంటే తీగలాగితే డొంకంత కదులుతుందని భయమా? మరోవైపు సిబిఐకి పోనీ అప్పచెప్పొచ్చు కదా, అది ఎందుకు చేయరు? ఇన్ని డౌట్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ జనాలకు తెలియవు అనుకుంటున్నారా? మరి అది అవన్నీ ఆలోచించుకుని మళ్ళీ ఎట్లా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మరికొద్దిగా 3000 మీ వైపే చూపిస్తున్నాయి కదా. ఒకవేళ వాళ్ళ వైపు చూపిస్తే ఎందుకు కెలుక్కోవడం, ఆ తవ్వుకోవడం ఎందుకు, మీరే మళ్ళీ ఇబ్బంది పడడం ఎందుకు? ఏదో ఒకటి మాట్లాడేయడం కరెక్ట్ కాదు కదా. అట్లా జరుగుతుంది. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో అనేది తెలియదు. అంటే ఎవరికి అర్థం కాదనుకుంటారా, లేదంటే ఎన్ని మాట్లాడినా మా వైపు వర్గం వాళ్ళు మాకు ఓటేస్తారని అనుకుంటారో తెలియదు. కానీ అది కొంచెం ఇబ్బందికరమైన మా పరిస్థితులే. ఎవరేమనుకున్నా మాకు సంబంధం లేదు, మేము బ్లండర్గా మేము చేయాల్సింది చేసుకుంటాం అనుకుంటారేమో. మరి మేబీ అనుకోవచ్చు. అదే రాజకీయం కూడా కదా. రాజకీయం అంటే ఇంకంతే, ఆ బురద చల్లడం, ఈ బురద చల్లడం, మసిపూసి మారేడికాయ చేయడం, కవర్ చేసుకోవడం, నాకు అలాగనే అనిపిస్తుంది.
ఓకే, చివరిగా అయితే ఎవరికి ఓట్లేయద్దు వైసీపీ వాళ్ళకు, ముఖ్యంగా జగన్కి ఒక హంతకుడిని మనం రూల్ చేసేలా చేయొద్దు అని కూడా సునీత గారు కూడా చెప్పడం చూస్తున్నాం సార్.
అదే అంటున్నాను, ఆవిడ ఎమోషనల్గా జగన్ అన్ననే వస్తుందండి మీతో మాట్లాడినప్పుడు అన్నప్పుడు కూడా, శాటిలైట్ ఛానల్లో చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆవిడ ఎమోషనల్ అయ్యి కళ్ళలో నీరు తెచ్చుకుంటున్నారు ఆవిడ. మరి అలాంటి వ్యక్తి మీద నేను ఇట్లా ఇలా అనడం కూడా నాకు నచ్చట్లేదు, కానీ నాకు తెలుస్తుంది క్లియర్గా, నాకు ఎంత బాధగా ఉందో తెలుస్తుందా మీకు, ఎవరు చేయించారో నాకు అది అర్థమవుతుంది అన్నట్టు కూడా మాట్లాడుతుంది ఆవిడ. మరి అలాంటప్పుడు అందుకే ఓపెన్గా ఈ స్టేట్మెంట్ ఇచ్చారేమో ఆవిడ. మరి ఢిల్లీలో ఉంటే అక్కడ ఆవిడకి ఎటువంటి ఎవరు సపోర్ట్ ఇస్తున్నారా, కాంగ్రెసా, ఎవరు ఆవిడకి టికెట్ ఇస్తున్నారు, ఇప్పుడు అక్కడ సపోర్ట్ ఎవరు ఇస్తున్నారు అనేది కూడా వార్తల్లో వస్తుంది. ఇంకో వార్త కూడా ఉంది ఏంటంటే ఆ కాంగ్రెస్ తరఫున ఆవిడ పోటీ చేయొచ్చని, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈవిడ సునీత గారు పోటీ చేయొచ్చు కాంగ్రెస్ తరఫున, అలాగే కడపలో లోక్సభ స్థానానికి అవినాష్ రెడ్డి గారి మీద ఈవిడ మదరు, అదే మాజీ మంత్రి వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమే ఎవరు ఆవిడ పేరు, ఆవిడ కూడా పోటీ చేస్తారని వార్తలు కూడా వస్తున్నాయి. మేబీ అయితే అయ్యుండొచ్చు. ఇప్పుడు సానుభూతి ఓట్లు కూడా ఫేవర్ చేయొచ్చు కదా. 2018 లాస్ట్లో ఆయన హత్య గావించబడ్డారు, 2019లో గవర్నమెంట్ ఫామ్ అయింది వైఎస్ఆర్సీపీ, 2024 ఇంతవరకు ఎందుకు ఎవరిని పట్టుకోలేకపోయారు? పోనీ మీకు చేత కాకపోతే సిబిఐకి అప్పచెప్పండి, మొత్తం లెక్కలను తేలిపోతాయి కదా. ఎందుకు మళ్ళీ దీనికి మళ్ళీ చంద్రబాబు గారికి అంటే ఎవ్వరు దొరకలేదు వీరికి. చంద్రబాబు నాయుడు గారే ప్రధాన పోటీ, నెక్స్ట్ ఆయన గవర్నమెంటే కాబట్టి ఇంకా క్లియర్ ఆయన ఒక్కడే. ఒకవేళ ఆయన లేడనుకోండి, నెక్స్ట్ ఇంకోటి వస్తే అప్పుడు ఆయన వాడి మీద చెప్తారు. అప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి ఈయనే అని అంటారు ఇంకో వ్యక్తి వస్తే. అది ఎవడు ముక్కు ముఖం తెలియనివాడైనా ఇంతవరకు రాజకీయ ముఖంగా రాజకీయాల్లో అసలు ప్రవేశం లేనివాడి మీద కూడా చెప్తే చెప్పొచ్చు. అట్లా ఎవరు పార్టీకి ఫేవర్గా వాళ్ళు మాట్లాడుకోవడం, పార్టీ తరపున ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం సర్వసాధారణం అయిపోయింది. దానికి మనలాంటి వాళ్ళు ఇట్లా పిచ్చాపాటిగా మాట్లాడుకోవడం కూడా ఆనవాయితీగా అయిపోయింది.